హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. Thanks అందరూ కూడా, ప్రతి ఒక్క రివ్యూర్స్ కూడా I'm stand with Sreeja అని చెప్పేసి అయితే వీడియోస్ కూడా పోస్ట్ చేశారు. దానికి నేను చాలా అంటే చాలా thanks చెప్పుకుంటా. బట్ ఏంటంటే అది ముందర ఉండాలి, మీ అందరూ కూడా రివ్యూస్ ఇచ్చే వాళ్ళందరూ కూడా ముందర ఉండాలి. ఓటింగ్ పరంగా ఏ సపోర్ట్ చేయలేము ఆమెకి ఎప్పుడు కూడా. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆమె ఈరోజు ఎలిమినేషన్ అయ్యేసరికి అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు కదా, కాదు. ఈరోజు ఏంటంటే ఆమె ఎలిమినేషన్ అయిన తర్వాత ఆమె నేమ్ ఏదైతే ఉందో శ్రీజ, దమ్ము శ్రీజ అని చెప్పేసి, అది ప్రతి కామెంట్లో కూడా మనం ఏ వీడియో చేసినా సరే కింద శ్రీజ రీఎంట్రీ ఇవ్వాలా, రీఎంట్రీ ఇవ్వాలా, రీఎంట్రీ ఇవ్వాలని చెప్పేసి వస్తుంది. దాన్ని క్యాచ్ చేసుకోవడానికి మా రివ్యూస్ అందరూ కూడా, ఓకే, రివ్యూస్ అందరూ ఇప్పుడు పెట్టారు కదా, రివ్యూస్ అందరూ కూడా వీడియోస్ పెడతా ఉన్నారు ఏదో కొంచెం ట్రెండ్ అయ్యేదానికి, ఓకేనా. అంతేగాని అలా అనుకుంటే ఇప్పుడు శ్రీజ వెళ్ళిపోయింది, ఆమెను తీసుకొస్తాం అనుకుంటే ఇప్పుడు మర్యాద మనిషిని, మాస్క్ మ్యాన్ని, ఇంకెవరు ఇంకా ప్రియాని, నలుగురు వెళ్ళిపోయారు కదా, ఆ నలుగురు తీసుకురాగలమా? తీసుకురాలేం కదా. ఇంకొక విషయం ఏంటంటే రివ్యూవర్స్ అన్నీ చేసే పని అయితే విన్నర్ను కూడా రివ్యూస్ డిసైడ్ చేయగలరా? లేదు కదా. ఇది గేమ్ కదా, గేమ్కి కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం పోవాలా. Bigg boss చరిత్రలో ఎప్పుడు ఇలాంటిది జరగదు, జరగకూడదు కూడా. ఎందుకు అలా జరిగితే తప్పు, అది తప్పు కాదు అసలు, వరస్ట్ అది. ఇంకా వాళ్ళు షో పెట్టి ఇంకా వాళ్ళ పరువు పోద్ది, కానీ ఇంకా రివ్యూస్ ఇట్లా అంటున్నారని చెప్పేసి అన్నీ మార్చుకుంటా రారు కదా, తప్పబ్బా ఇది. ఎనీవే ఏదో ఒక గొర్రె పెట్టిందని చెప్పేసి అందరూ పెట్టుకోవడం, దాని వెనకాల పోవటం సబబు కాదు. నేను కూడా రివ్యూవర్స్నే. ఇప్పుడు నేను ఒక న్యూట్రల్గా మాట్లాడాను, నేను న్యూట్రల్గా చెప్పా, కరెక్ట్ పాయింటే చెప్పాను అనుకుంటున్నాను. నేను మాట్లాడే విధానం వేరే విధంగా ఉండొచ్చు కానీ బట్ ఏంటంటే కాన్సెప్ట్ అది అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఏం చెప్తున్నానంటే రివ్యూర్స్ అందరూ కూడా రివ్యూస్ చెప్పినట్టుగా bigg boss team వినేటట్టయితే ఇంకా విన్నర్స్ను కూడా మనం డిసైడ్ చేసేయవచ్చు, అవునా కదా? ఓకేనా? ఇది ఇంకో గేమ్ పెట్టడం ఎందుకు? ఇక్కడ కూర్చొని మనం చెప్తా ఉంటే వాళ్ళు రాసుకొని దాని ప్రకారం నడిపిస్తూ ఉంటే సరిపోద్ది కదా. ఇంకా వాళ్ళు అంత పెద్ద సెట్ వేసి దాని క్యాములు పెట్టి ఇంత ఖర్చు పెట్టి లోపల గేమ్ ఆడిస్తూ ఉన్నారు కదా. అర్థమైంది కదా మీకు? ఎనివే అందరు కూడా చాలా thanks మరొకసారి శ్రీజాకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి, అందుకోసమే thanks చెప్తున్నా. యాక్చువల్గా వచ్చేసి చెప్పాలంటే నేను చాలా పెద్దగా మాట్లాడదాం అనుకున్నా, సరే వద్దులే. Thank you.